Friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారేంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాము. ఈరోజు శుక్రవారం కదా ఫ్రెండ్స్, ఫుల్ చెకింగ్ ఉంది. జాగ్రత్త, అక్కామ లేని వాళ్ళని అక్కడికక్కడే పట్టుకొని పంపించేస్తున్నారంట. జాగ్రత్తగా ఉండండి, ఎందుకంటే మన తెలుగు వాళ్ళు ఎక్కడున్నా అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. అలాగే దొరికిన వాళ్ళు దొరికినట్లు పట్టి పంపించేస్తున్నారని తెలిసింది, ఇప్పుడే తెలిసింది నాకు, అందుకని వీడియో చేసి పెడుతున్నాను. అది నీకు ఎలా తెలిసి ఉంటారు కదా, నేను ఇంట్లోంచి నేను బయట అయితే వెళ్ళను ఫ్రెండ్స్. నాకు సెలవు గిలవు ఏమీ లేదు. నాకు అవన్నీ ఎలా తెలుస్తాయంటే మా ఇంట్లో ఇద్దరు అదే పోలీసులు అనమాట. మా పిల్ల మా పిల్లకాయలు చిన్నప్పటి నుంచి నేను ఇక్కడే ఇరవై ఏళ్ళుగా పనిచేశాను కాబట్టి వాళ్ళు అలాంటి వెళ్ళేటప్పుడు ఏమని అడిగితే కనుక చెప్తారు. శుక్రవారం మామూలుగా ఇంట్లోనే ఉంటారు పిల్లకాయలు, అందుకని ఏమి రోజు తొందరగా టిఫిన్ చేయి దేవి అన్నారు. అందుకని ఏమి ఈరోజు లీవే కదా, జుమ్మా కదా అని అడిగితే ఇలాగా చెక్కింగ్ ఉంది, పోవాలి, డ్యూటీ ఉంది, శుక్రవారం జుమ్మా వేశారు, వెళ్ళాలి అనేసి అని చెప్పారు పిల్లలు. అందుకని ఇద్దరు అదే డ్యూటీ అనమాట మా పిల్లకాయలకి. అందుకని వాళ్ళు అలా చెప్పే ముందుకు నేను తొందరగా వీడియో అయితే చేసి పెడుతున్నాను. ఎందుకంటే మన వాళ్ళు ఎవరైనా నా వీడియో చూసినా ఎవరికో ఒకరికి యూజ్ఫుల్ అవుతుందేమో అనేసి నేను ఈ వీడియో అయితే తీస్తున్నాను. బయట వర్క్ చేసుకునే వాళ్ళు, అకామా లేని వాళ్ళు అయితే కనుక అస్సలు బయట వెళ్ళొద్దండి ఫ్రెండ్స్. ఎందుకంటే బాగా ఈరోజు ఫుల్గా చెక్కింగ్ ఉందంట. ఎక్కడ దొరికిన వాళ్ళని దొరికినట్లే పట్టి, గత మూడు రోజుల కిందట అయితే కనుక తెల్లవారితో వెళ్ళేవాళ్ళు, తెల్లారితో ఐదింటికి వెళ్ళిపోయేవాళ్ళు అనమాట. అప్పుడు డ్యూటీలకి వెళ్తారంట, అది నాకు తెలియదు. డ్యూటీలకి వెళ్ళేటప్పుడు బస్సులు ఆపి అక్కడ పట్టుకుని అలా దొరికిన వాళ్ళని దొరికినట్లే ఈ మధ్య చాలామందిని పంపించేశారంట. ఈ నెలలోనే అయితే కనుక చాలా వరకు పంపారంట. మన ఇండియా వాళ్ళేమి, శ్రీలంక ఏమి, ఫిలిప్పీని వాళ్ళేమి, అందరినీ ఎవరు దొరికితే వాళ్ళు ఆ కమ్మ లేని వాళ్ళని కానూను పెట్టినప్పుడు ఎందుకు వెళ్ళలేదనేసి దొరికిన వాళ్ళు దొరికినట్లే పట్టుకొని బస్సు ఎక్కించుకొని పోయి పోలీస్ స్టేషన్లో పెట్టి అక్కడ నిలబెట్టి ఆ తర్వాత నెల పడుతుందంట, ఇరవై రోజులు పడుతుందంట, తెలియదంట. ఎప్పుడు కుదిరినప్పుడు పంపిస్తారంట. కాకపోతే ఇక్కడి నుండి తీసుకెళ్ళిపోతారంట. అది నేను అడిగి కనుక్కున్నాను కాబట్టి ఇప్పుడు మా వాళ్ళు పిల్లలు వెళ్తున్నారు తెల్లారితే. ఏమంటే మామూలుగా వాళ్ళు పోతే ఐదింటికి వెళ్ళే వాళ్ళు డ్యూటీకి, ఈరోజు మాత్రం ఎనిమిదింటికి వెళ్తున్నారనమాట. ఏమంటే ఈరోజు లీవే కదా మీకంటే, ఇలాగా జుమ్మా డ్యూటీ వేశారు, ఇలాగ చెక్కింగ్ ఉంది, వెళ్ళాలి అనేసి అని అన్నారు. టిఫిన్ చేయమన్నారు తొందరగా. అందుకనేసి నాకు ఈ విషయం ఇప్పుడే తెలిసింది. వాళ్ళకి టిఫిన్ చేసి పెట్టి నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే మన తెలుగు వాళ్ళు ఒకరు ఇద్దరు చూసినా కానీ నా వీడియో అనేది యూజ్ఫుల్ అవుతుంది కదా, జాగ్రత్తగా ఉండమని ఈ వీడియో అయితే నేను పెడుతున్నాను. ఎక్కడా మన తెలుగు వాళ్ళు ఉండేవాళ్ళు క్షేమంగానే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మన నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇలాగ మన ఛానల్లో కువైట్ గురించి, తర్వాత కువైట్ కుకింగ్ వీడియోసే వస్తాయి. ఇలా మా ఇంట్లో పోలీసు వాళ్ళు ఉన్నారు కాబట్టి ఏదన్నా నాకు మన వాళ్ళకి ఏదన్నా యూజ్ఫుల్ అయ్యే న్యూస్ అయితే ఉంటే కనుక తప్పకుండా నేను వీడియో చేసి పెడతాను ఫ్రెండ్స్ మీకోసము, ఓకేనా? అలాగే మన ఛానల్ని అయితే కనుక సపోర్ట్ చేయండి. ఇప్పుడు ఇళ్ళల్లో నుంచి కొంతమంది పారిపోయి ఉంటారు, పని ఎక్కువయ్యి సరిగా జీతాలు ఇక తర్వాత పని కష్టమయ్యో వాళ్ళ ఎవరెవరి బాధలు ఎలా ఉంటాయో తెలియదు కదా ఫ్రెండ్స్. వెళ్ళింటారు బయట బయట అకామా లేకుండా చాలామంది ఉన్నారు కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే కానూన్లో వెళ్ళిపోయింటే చాలా మంచిది. కానూన్లో వెళ్ళేసి మళ్ళీ వచ్చి మీరు వేరే వీసా మీద రా వచ్చే అవకాశం ఉంది కాబట్టి వచ్చిండొచ్చు. వెళ్ళనోళ్ళకి ఈ వీడియో అనమాట. ఎందుకంటే ఇప్పుడు కానూన్లో ఇంటికి వెళ్ళిన వాళ్ళు కూడా మళ్ళీ కూడా వచ్చారు, నాకు తెలిసి ఇద్దరు వచ్చారు. అలాగే రావచ్చు అవకాశం ఉంటుంది. మీరు ఎందుకు వెళ్ళలేదో ఏమో, ఎవరెవరి ప్రాబ్లమ్స్ ఎలా ఉంటాయో తెలియదు కదా. వెళ్ళలేని వాళ్ళు కొద్దిగా జాగ్రత్తగా అయితే ఉండండి. ఇప్పుడు మొత్తం మంది ఫుల్గా చెకింగ్ చేసి అకామా లేని వాళ్ళని మొత్తానికి తీసేయాలి అనేసి అనేసి చెప్పారు. తర్వాత ఇంకొకటి ఏంటంటే ఇంట్లో కద్దామకు కూడా స్టోర్ ఇస్తారు కదా ఫ్రెండ్స్, దాంట్లో కూడా సిస్ట్ పెట్టారంట. ఏమని, ఇంట్లో పారిపోయిన వాళ్ళకి క్యాన్సిల్ చేయాలంట. తర్వాత వాళ్ళని కూడా నెల నెల అప్డేట్ చేయాలంట, ఉన్నారా లేదా అనేసి కూడా అప్డేట్ చేయాలంట. చూడు ఈ విషయం కూడా మా వాళ్ళు నాకు చెప్తే నేను ఈ ఇది కూడా ఈ వీడియోలో పెడుతున్నాను. అలా కూడా మనం ఇంట్లో లేము, లేదు వేరే కపీలకి వెళ్ళి వేరే కపీలు మార్చుకున్నాం అక్కమ్మ అనేసి ఈ కపీలే తీసుకుంటా అన్నాడా అనేసి వాళ్ళు మార్చుకున్నారా లేదా అని ఇలాంటి చెక్కింగ్లు కూడా ఉన్నాయంట. దానివల్ల చాలా రకాలుగా సిస్ట్గా చెక్ చేస్తున్నారు కాబట్టి మనం ఉండే జాగ్రత్తల్లో మనం ఉండాలి. కాబట్టి మీరు కూడా బయట ఉండే వాళ్ళు, అకామ లేని వాళ్ళు జాగ్రత్తగా ఉండండి. అకామ ఎక్కడుంటే అక్కడే వర్క్ చేయాలని చాలామంది చెప్తున్నారు. అది కూడా కొంచెం చూసుకొని, ఇప్పుడు ఒక చోట అకామ కొట్టించుకొని ఇంకొక చోట పని చేస్తుంటారు కదా ఫ్రెండ్స్, వాళ్ళు కూడా కొంచెం జాగ్రత్తగా అయితే ఉండండి. పోలీసు వాళ్ళు ఉన్నప్పుడు చూసుకొని జాగ్రత్తగా వెళ్ళండి. తర్వాత ఇప్పుడు కాజీ మకాం నుంచి స్కూన్ అకామకు కూడా మార్చుకోవచ్చు అనేసి కానూను ఇప్పుడైతే పెట్టారంట. అది కూడా మార్చుకోండి వీలైనంత వరకు. ఎక్కడున్నా మన తెలుగు వాళ్ళు సేఫ్టీగా క్షేమంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నాకు తెలిసిన విషయాలు అయితే కనుక తప్పకుండా ఎంబడే వీడియో అయితే చేసి పెడతాను. ఎందుకంటే మా ఇంట్లో కూడా ఉండేది అలాంటి పోలీసులే అనమాట, ఇద్దరు చెక్కింగ్ చేసే పోలీసులు పట్టుకునే వాళ్ళు. నాకు ఇంతకుముందు చెప్పారనమాట మీ వాళ్ళు అప్పుడు ఫుల్ చెకింగ్ ఉన్నప్పుడు, నాకు తెలియదు వాళ్ళు ఫుల్ చెకింగ్ ఉన్నప్పుడు ఇలాగ కానూన్ పెట్టకముందు చెప్పారనమాట, ఇలాగ మీ వాళ్ళు ఎవరైనా ఉంటే జాగ్రత్తగా ఉండమను, రూములు కూడా చెక్ చేస్తున్నారు ఇలాగ. అంటే మీకు ఎలా తెలుసు అంటే నేను మేము చేసేది అదే డ్యూటీ అని చెప్పారు మా పిల్లకాయలు. అందుకని నేను నాకు వాళ్ళు అదే డ్యూటీ అని తెలుసు కాబట్టి అందుకని ఈరోజు మార్నింగ్ మామూలుగా శుక్రవారం ఇంట్లోనే ఉంటారు మా పిల్లకాయలు, మసీదుకి వెళ్ళేసి వచ్చి తినేసి పడుకుని ఇంట్లోనే ఉంటారు. ఈరోజు అయితే కనుక నాకు ఎనిమిది గంటలకే టిఫిన్ చేయమన్నారు. మీకు ఈరోజు డ్యూటీ లేదు కదా, ఎందుకు తొందరగా లేసారే అని నేనే అడిగాను. అడిగితే అప్పుడు చెప్పారనమాట, ఇలాగ చెకింగ్ ఉంది, పోవాలి, డ్యూటీ ఉంది, జుమ్మా డ్యూటీ అనేసి అన్నారు. అందుకని నేను మీకు ఎవరైనా నా వీడియో చూసేవాళ్ళు ఎవరికైనా ఒక్కరికైనా యూస్ఫుల్ అవుతుందేమో అనేసి నేను ఈ వీడియో అయితే చేసి పెడుతున్నాను ఫ్రెండ్స్. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన తెలుగు వాళ్ళు ఎక్కడున్నా అందరూ క్షేమంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. అంతా బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలి అని అనుకుంటున్నాను. బయట ఉండే వాళ్ళ కష్టాలు ఎలా ఉంటాయో తెలుసు కాబట్టి జాగ్రత్త. Okay friends, thank you for watching. Bye.